మూట పసుపు వేయండి. ఎక్కడి వాళ్ళు అక్కడ లేచి నిలబడండి. అందరూ అనండి, ఓ యజ్ఞేశ్వర, ఈరోజు పవిత్రమైన శుభ పర్వదినము పెద్ద హనుమాన్ జయంతి సందర్భంగా అభయాంజనేయ స్వామి దేవాలయమునందు పంచకుండాత్మక హనుమాన్ చాలీసా మూలమంత్ర హవనము జరిపియున్నాము.
ఈశ్వర, ఈరోజు
సంపూర్ణ యజ్ఞ ఫలము పొందడానికి పూర్ణాహుతి ద్రవ్యమును హోమగుండములో వేయడానికి సిద్ధముగా ఉన్నాము. లోక కళ్యాణార్థం, లోక సంరక్షణార్థం ఆదిశంకర అండర్ గ్రౌండ్ పిరమిడ్ ధ్యాన మందిరం నిర్మాణ సిద్ధ్యర్థం యజ్ఞదేవత అనుగ్రహ సిద్ధ్యర్థం అభయాంజనేయ స్వామి అనుగ్రహ సిద్ధ్యర్థం పూజ్య గురుదేవుల అనుగ్రహ సిద్ధ్యర్థం శ్రీ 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 చంద్రమౌళీశ్వర స్వామి
శ్రీ శ్రీ చంద్రమౌళీశ్వర స్వామి గురుదేవుల పాదకములకు నమస్కారములు చేయుచు అడుగుచున్నాము.
గురుదేవుల పాదపద్మములకు నమస్కారములు చేయుచు అడుగుచున్నాము. పూర్ణాహుతి ద్రవ్యము హోమగుండములో వేయమందురా.
పూర్ణాహుతి ద్రవ్యము హోమగుండములో వేయముందా?
గురువు రాజే ఆ మూట వేయండి అందులో, ఒక మూట మూట మొత్తం అందులో వేసి నెయ్యి నెయ్యి చుక్కలు పోయండి, మూట అందులో వేయండి, చుప్పతో నెయ్యి వేయండి. జ్వాల వెలుగుతూ ఉండాలి. సమిధలు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి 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 అనండి. ఓం పూర్ణమద పూర్ణమిదం.
ఓం పూర్ణమదాయ పూర్ణం.